ఏం చేస్తున్నావు? చూపించు, చేతులు చూపించు. అబ్బో బాగున్నాయి. మా కృష్ణుడి పాదాలు చూపించండి. కాళ్ళు ఎక్కడ? కాళ్ళు. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? పిండితో తొక్కావా? ఎందుకు అలా అడుగులేయడానికా? అట్లా అలా అబ్బబ్బబ్బబ్బ అట్లా నడచాలా? జారేవు జాగ్రత్త. అట్లేనా ఆడుకునేది? టాయ్స్తో కదా ఆడుకునేది? జాగ్రత్త. ఆ ఫ్రిడ్జ్కి ఎవరు వేసింది పిండి? ఆ ఫ్రిడ్జ్కి ఎవరు తుడిచింది పిండి? ఎట్లా తుడిచావు? ఎట్లా? ఎవరు చేసింది అది? ఎవరు? అన్న. అన్నొచ్చి చేశాడా? నాన్న. నాన్నొచ్చి చేశాడా?
బాబాయ్.
బాబాయ్. బాబాయ్ వచ్చి ఫ్రిడ్జ్కి పిండేశాడా?
నానమ్మ.
నాన్నమ్మ. నువ్వు కదా?
జియో.
ఎవరు? ఎవరు చేశారు?
జియో.
ఏంటి జియనా? ఇదేంటిది?
జియా.
ఓ మా వివేక్
జియా.
పిండితో వేసావా? అదెవరు వేశారు? అలా పిండితో వేసావా? ఎందుకు వేసావు? అక్కడెవరు చేశారు? ఎవరు చేశారు? ఇక్కడ ఎవరు చేశారు?
మామ.
ఏమి
మామ?
ఇలానే పెట్టుకున్నది ఇల్లు? పనామె వస్తుంది వచ్చి ఎవరు ఇదంతా చేసింది, ಯಾರು ಮಾಡಿದ್ದಂತ ಏನಂತ ಹೇಳ್ತೀರಾ? ಹಂగా? అమ్మో సరేలే, ఓకే బాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్.